Hello viewers, welcome back to my channel Women's World, మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనము జంతువుల నుంచి మనిషి ఏం నేర్చుకోవాలో తెలుసుకుందాము. సింహము నుంచి ఒక విషయాన్ని, కొంగ నుంచి రెండు విషయాలని, కుక్క నుంచి ఆరు విషయాలని, గాడిద నుంచి మూడు విషయాలని, కాకి నుంచి ఐదు విషయాలని, కోడి నుంచి నాలుగు విషయాలను నేర్చుకోవాలి. మృగాలను వేటాడేటప్పుడు సింహం సర్వశక్తులను ఉపయోగిస్తుంది. కొంగ తన ఆహారాన్ని దేశ వాతావరణ ప్రకారంగాను కాలానుగుణంగాను తీసుకుంటుంది. మనుజుడు కూడా కార్యాన్ని అలాగే చేయాలి. అలాగే కుక్క అవసరమైనంత భుజించుట, అల్ప సంతోషము, చక్కటి నిద్ర, తగు సమయమున నిద్రలేచుట, నమ్మిన బంటుగా ఉండుట, పరాక్రమాన్ని కలిగి ఉండుట చేస్తుంది. ఈ ఆరు గుణాలు కుక్క నుంచి నేర్చుకోవాలి. అలాగే గాడిద మోయలేని బరువుని కూడా మోస్తుంది. వాతావరణాన్ని లెక్క చేయకపోవటం, బాగా పనిచేసి అలసి సొలసి సుఖంగా ఉండుట, ఈ మూడు గుణాలను గాడిద నుంచి నేర్చుకోవాలి. కాకి నుంచి అడ్డుగల శృంగారము, కాఠిన్యము, ఇల్లు నిర్మించుకొనుటలో జాగరూకత, సోమరితనాన్ని లేకుండుట ఇట్టివి నేర్చుకోవాలి. ఇక కోడి నుంచి మనిషి నేర్చుకోవాల్సింది పోరాటంలో వెనుకకు తగ్గకుండుట, ఉదయాన్నే నిద్రలేవటము, బంధువులతో భుజించటము, ఆపదలప్పుడు స్త్రీలను, పెట్టెను రక్షించుకొనుట, ఇటువంటివి కోడి నుంచి తెలుసుకోవాలి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.